నెల్లూరు జిల్లాలోని 48వ డివిజన్లో 40 లక్షలతో ఆధునీకరించిన ఏపీజే అబ్ధుల్ కలాం పార్కును మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ అట్టహాసంగా ప్రారంభించారు. మేళతాళాలతో స్వాగతం పలికిన స్థానికులతో, చిన్నారులతో మంత్రి ముచ్చటించారు. పార్కును ఆహ్లాదభరితంగా తీర్చిదిద్దినందుకు ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం 48, 49వ డివిజన్లో 3 ఎన్టీఆర్ సుజల సురక్ష తాగునీటి ప్లాంట్లను కూడా మంత్రి ప్రారంభించారు.
2014-19లోనే రెనోవేట్ చేయించాం. కానీ గత ప్రభుత్వంలో ఇది పూర్తిగా నిర్మాణం కావటం, ఆ పెట్టిన ఎక్విప్మెంట్ కూడా జిమ్ ఎక్విప్మెంట్ కావచ్చు, ప్లే ఎక్విప్మెంట్ కావచ్చు, స్పాయిల్ అయితే మళ్ళా ఇక్కడున్న లోకల్ ప్రజాప్రతినిధులు యాక్చువల్గా అడగటం, అడిగిన వెంటనే దాన్ని శాంక్షన్ చేయడం జరిగింది. చాలా చక్కగా చేశారు. నిజంగా చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు పార్క్. నిజంగా చేసిన అధికారులని, అది చేయించుకున్న ప్రజాప్రతినిధులను నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈ డివిజన్లో ఈరోజు ఎన్టీఆర్ సుజల పథకం, అదేవిధంగా 49లో కూడా ఒకటి ఇప్పుడే ఇనాగ్రేషన్ చేయబోతున్నా. ఈ ఎన్టీఆర్ సుజల పథకం ఇప్పుడు కాదండి, 2014-19లోనే నెల్లూరులో 6 లక్షల లీటర్లు, 3 లక్షల లీటర్లు అర్బన్లో, 3 లక్షల లీటర్లు రూరల్లో ఉండేటట్టుగా 6 లక్షల లీటర్లతో 120 సబ్ ప్లాన్ చేయడానికి 120 ప్లాన్ చేశాం, 60 సిటీకి 60 రూరల్కి. కానీ గత ప్రభుత్వం మా మీద కోపంతో ప్రజలకు చేయలే. అది ప్రభుత్వం కాదండి. ప్రభుత్వం అంటే ఏంటంటే ప్రజల అవసరాలు చూసి ప్రజలకు ఏం కావాలో చేయాలా. ఈరోజు వాళ్ళు వాటర్ బాటిల్ కొనాలంటే ఎంత అవుతుందండి?